నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి రాజకీయ భవిష్యత్తు లేదని తెలిసి కాంగ్రెస్ పైన విమర్శలు చేస్తూనే బీజేపీకి దగ్గర అవ్వాలనుకుంటున్నారా? మరి దీనికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెక్ పెడుతున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ యాక్టివిస్ట్ శశి గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతూ దేశంలో జరిగినటువంటి అన్ని ఎన్నికల గురించి మాట్లాడతారు, ఆంధ్రప్రదేశ్లో ఈ ఓట్ల రిగ్గింగ్ గురించి రాహుల్ గాంధీ మాట్లాడంటూ కాంగ్రెస్ పైన విమర్శలు చేశారు. అంటే కాంగ్రెస్ పై విమర్శలు చేస్తూనే బీజేపీకి దగ్గర అవ్వాలనుకుంటున్నారా? నిన్న స్త్రీ శక్తి పథకం లాంచింగ్ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎన్డీఏ మేము చాలా సఖ్యతతో ఉన్నాము అంటే ఈ జగన్మోహన్ రెడ్డి కామెంట్స్కి కావాలనే చెక్ పెట్టాలనే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కామెంట్స్ చేశారా? ఏమంటారు?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నికలకు ముందు నుంచి ఒకటే చెప్తున్నారు, ఈ పొత్తు అనేది మా కోసం కాదు, మా పదవుల కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రాన్ని పునర్నిర్మించడం కోసం ఈ పొత్తు పెట్టుకున్నాం. ఇది ఇక్కడ మా ముగ్గురికి ఎవరికి స్వార్థం లేదు, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రాన్ని నిలబెట్టాలి, అందుకోసం రాష్ట్ర ప్రజలను గెలిపించాలి, అందుకోసం అని చెప్పారు. అదేవిధంగా అదే నినాదంతో ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికల్లో అఖండ విజయం అనేది సాధించడం జరిగింది. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత కూడా ప్రతి మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, కూటమి కలిసి ఉంటుంది, ఖచ్చితంగా అన్ని పార్టీలు కలిసి ముందుకెళ్ళి ప్రజలకు సేవ చేస్తాం, మా లక్ష్యం ఒకటే, రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి. ఒక 10-15 ఏళ్ళు స్టాండర్డ్ గవర్నమెంట్ అనేది ఉంటే ఖచ్చితంగా ప్రజలకి అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందించగలుగుతామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టే కట్టుబడి ప్రతి పథకం ప్రతిదీ ఏంటంటే డైరెక్ట్గా చేస్తూ ఉన్నారు. మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం తీసుకున్నా కానీ అందరినీ కలగలుపుకొని వెళ్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు 3 సార్లు వచ్చారు రాష్ట్రానికి. 3 సార్లు వచ్చినప్పుడు కూడా ఒకసారి యోగాంధ్రకు కావచ్చు, అమరావతికి కావచ్చు, ఈ విధంగా వచ్చిన ప్రతి సందర్భంలో కూడా రాష్ట్రాన్ని మేమందరం కలిసి పునర్నిర్మిస్తామని చెప్పి మామూలుగా యోగాంధ్ర ఈవెంట్లు అయితే లోకేష్ గారిని కూడా ప్రైస్ చేయడం జరిగింది. లోకేష్ లాంటి నాయకుడు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాడు ఈ విధంగా అని చెప్పి, అదేవిధంగా Pawan Kalyan గారిని గుర్తించడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళందరూ కలిసి వెళ్తూ ఉన్నారు. అందరి నిర్మాణం ఒకటి ఏంటంటే, ఈరోజు కేంద్రం నుంచి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, కానీ ఏ రోజు కానీ కేంద్ర పథకాలను ఉపయోగించుకోకపోగా ఆ కేంద్రం నుంచి అంటే కొన్ని 50-60% పథకాలు ఉంటాయి, దాదాపు 200 నుంచి 150 నుంచి 200 పథకాల వరకు. ఆ పథకాలను కూడా జగన్మోహన్ రెడ్డి యూజ్ చేసుకోలేదు, నాశనం చేసేసాడు. ఆ పథకాలకు సంబంధించి కొన్ని బిల్లులు ఇస్తే వాటిని క్లియరెన్స్లు ఇవ్వకుండా ఈ విధంగా చాలా చేశాడు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత వాటన్నిటిని సెటరైట్ చేసుకుంటూ రాష్ట్రం అదేవిధంగా కేంద్రం డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నట్టు మాట్లాడుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఆ డబుల్ ఇంజిన్ సర్కార్లో భాగంగా ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈరోజు అమరావతి పరుగులు పెడుతూ ఉంది, పోలవరం పరుగులు పెడుతూ ఉంది, రాష్ట్రానికి అనేక కేంద్ర పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. మొన్న కూడా సెమీ కండక్టర్ యూనిట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం జరిగింది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఏవైతే యూనిట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏవైతే చేయగలుగుతారో కేంద్రానికి సంబంధించి మొన్న నితిన్ గడ్కరీ గారు వచ్చి దాదాపు 1,00,000 కోట్ల వరకు రోడ్లకి శంకుస్థాపనలు చేయడము, అదేవిధంగా కొన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రాజెక్టులని ఈరోజు ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తూ ఉన్నారు. ఆ లక్ష్యానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలి అని ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి పై లెవెల్ టాప్ లెవెల్ వరకు ప్రతి ఒక్కరూ ఒకేతే ఉన్నారు. మూడు పార్టీలు కలిసి రాష్ట్రాన్ని నిర్మించాలి, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం మనం పనిచేస్తున్న నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఈవెన్ Pawan Kalyan గారు అదే చెప్తారు, లోకేష్ గారు అదే చెప్తారు, నరేంద్ర మోడీ గారు అదే చెప్తారు. ఆ లక్ష్యం తెలుతున్నారు. నిన్న కూడా ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో చెప్తాడు కాబట్టి నిన్న కూడా ఆ సందర్భంలో చెప్పడం జరిగింది తప్ప ఇంకొకటి ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటారా, ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన ఎవరు హాట్ లైన్లో ఉన్నారు ఆయనకే అర్థం కావటం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి దగ్గర కావాలనుకుంటున్నారా? ఇటీవల ఆయన ప్రెస్ మీట్లు చూసినా
ఒకటి బీజేపీకి దగ్గర అవ్వాలా అనేది, అది బీజేపీ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీతో ఉంది. బీజేపీ, తెలుగుదేశం, Janasena మూడు పార్టీలు కలిసి ఉంటాయి. బీజేపీది తెలుగుదేశం పార్టీది ఈనాటి అనుబంధం కాదు. 1980 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసి ఉన్నాయి. ఈవెన్ 1984 ఎలక్షన్స్లో కేంద్ర స్థాయి జాతీయ స్థాయిలో బీజేపీకి 2 స్థానాలు అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పొత్తులు తెలంగాణ నుంచి హనుమకొండ జంగారెడ్డి గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు అనుబంధం అదే విధంగా ఉంది. మధ్యలో కొన్నిసార్లు చిన్న చిన్న నా మనస్పర్ధాలు వచ్చినా, అంటే ఇప్పుడు ఒక ఇంట్లో అన్నదమ్ముల మధ్య ఏ విధంగా అయితే మనస్పర్ధలు మళ్ళీ కలిసే విధంగా ఉందో అదేవిధంగా కలిసి ముందుకెళ్తూ ఉన్నారు. మా ఆలోచనలు ఒకటే, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు గవర్నమెంట్లో కావచ్చు, ఈరోజు నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్లో రాష్ట్రం కోసం దేశం కోసం పనిచేస్తాం. కంప్యూటింగ్ గురించి దేశంలో స్టార్ట్ చేస్తే అది ఆంధ్రప్రదేశ్ ఇనిషియేట్ తీసుకొని చేస్తూ ఉంది. ఒకప్పుడు క్వాడ్రిలేటరల్ రోడ్స్కి ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకున్నా అదేవిధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీల మధ్య సఖ్యతగా ఉన్నారు అందరూ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో చేస్తామని ఆయన కలలుగంతే అవి పగటి కలలుగానే భావిస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి మీరు గమనిస్తే క్లారిటీగా ఆయన మొన్న కూడా వాడెవడు వీడెవడు గాడు గీడు అని మాట్లాడుతూ ఉన్నారు. అదేంటంటే ఆయనలో ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో ఆయన ఎవరిని దగ్గర చేసుకోవాలి ఎవరిని దూరం చేసుకోవాలో తెలియక ఎవరు పడితే వాళ్ళపైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన మాట్లాడిన వెంటనే కాంగ్రెస్ పార్టీ మొత్తం స్పందించింది. వాళ్ళ రాష్ట్ర ఇన్ఛార్జ్ స్పందించి నీ కథ ఏంటో తెలియదు, నీ చరిత్ర ఏంటో తెలియదు, నువ్వు కూడా మాట్లాడుతున్నావు అని చెప్పి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డిని ఏ పార్టీ దగ్గరికి రానిదు.
అన్నట్టుగానే బీజేపీతో అసలు అపాయింట్మెంట్ కోసం, అమిత్ షా అపాయింట్మెంట్ కోసం కూడా చూసారని
ఇవన్నీ ఏంటంటే అండి గాసిప్స్. సోషల్ మీడియాలో టైం పాస్ చేసుకునేవాడు నోటికి ఏది వస్తే అది రాసి పెట్టేయడము, వాటిని ఏదో అనుకోవడం, ఇవన్నీ కాదు. కూటమి ప్రభుత్వంలో బీజేపీ, తెలుగుదేశం, Janasena మధ్య సఖ్యత ఉంది. ఈరోజు ఇతని స్టాండ్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి స్టాండ్ ఏంటి అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచించుకోమనండి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడొచ్చి ఏమంటే ఓట్ల గురించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని ఫస్ట్ తెలుసుకో. నువ్వు ఎవరు హాట్ లైన్లో ఉన్నావని తెలుసుకో. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే నీకు పగ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డిని కలిపి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నీకు నీకు ఇద్దరు ఉమ్మడి శత్రువులు కాబట్టి వాళ్ళిద్దరికి లింక్ ఉన్నట్టు నువ్వు క్రియేట్ చేయాలనుకుంటే ఎవరు చూస్తూ ఉండరు. ఏంటంటే నీది నువ్వు చూసుకో. ఇప్పుడు నువ్వు పక్క రాష్ట్రం కర్ణాటకలో ఉన్నావు, అక్కడ ఆ ప్రభుత్వమే ఉంది, అక్కడ ఒక విధంగా మాట, ఇక్కడ తెలంగాణలో ఒక విధంగా, ఆంధ్రాలో ఒక విధమైన మాట, ఎన్ని మాటలు మాట్లాడతావు? స్టాండర్డ్గా నిలబడు. అంతేగాని ఇట్లని ఒకప్పుడు నువ్వేమన్నావు, నువ్వు నిజంగా రాజకీయాల్లో విలువలు విశ్వసనీయతతో ఉండే వ్యక్తి అయితే నువ్వే అన్నావు కదా, మా నాన్నగారు ఆఖరి ఆశ రాహుల్ గాంధీని ప్రధాని చేయడం, అందుకోసం నేను పనిచేస్తానని చెప్పి చెప్పిన వ్యక్తివి నువ్వు. ఈరోజు అదే రాహుల్ గాంధీని ఇట్లా బట్టి మాట్లాడుతున్నావు. ఏం విలువలు ఉన్నాయి నీకు, ఏం విశ్వసనీయత ఉంది నీకు? నువ్వు మాట్లాడేది ఈరోజు రాజకీయాల గురించి జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు రాహుల్ గాంధీ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఒకప్పుడు అదే రాహుల్ గాంధీ, ఇప్పుడు మీ చెల్లి కూడా ఏమంటుంది, నీ రక్తం పంచుకుంటున్న చెల్లి రాజశేఖర రెడ్డి ఆశయాలు, రాజశేఖర రెడ్డి ఆశయం రాహుల్ గాంధీని, అందుకోసం నేను పనిచేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి వారసుడే కాదు అని చెప్పి ఆమంటూ ఉంది. అంటే నువ్వు ఎక్కడున్నావు, ఏం మాట్లాడుతున్నావు తెలుసుకొని మాట్లాడు. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టు ఆ పద్ధతి మంచిది కాదు రాజకీయాల్లో. ఏంటంటే ఆ పద్ధతి అంటే ప్రజలు ప్రజాస్వామ్యంగా నిన్ను పాతి పెట్టేస్తారు, అవునా కాదా? నువ్వు ఎవరు హాట్ లైన్ అని ఏవో మాట, నువ్వు ఎవరు హాట్ లైన్లో ఉన్నావు? సజ్జల రామకృష్ణారెడ్డి గారితో హాట్ లైన్లో ఉన్నావు. ఇప్పుడు నిన్న నువ్వు జాతీయ జెండా ఎగరేయకుండా నువ్వు వాళ్ళతో ఎగరేసావు, అట్టుంది నీ పరిస్థితి. పార్టీ నువ్వు నీ పార్టీ నీ విధానాలు ఏంటో ఫస్ట్ చెప్పు నీ క్యాడర్కి, అంతేగాని ఎట్టా కాకుండా ఇట్లా అని ఏమంటాడు, ఏమనంటే ఈవీఎంలు ఇవి అంటాడు. మొన్న బ్యాలెట్ బ్యాగ్స్లో కూడా గుద్దారు ప్రజలు, బ్యాలెట్ బ్యాగ్స్లో గుద్దితే డిపాజిట్ రాలా వాళ్ళ సొంత నియోజకవర్గంలో, ఆయన సొంత మండలంలో. అది ఆయన పరిస్థితి. మారమనండి, రియాలిటీలో బతకమనండి, అంతేగాని ఎక్కడో ఊహాలోకంలో ఆయనకు ఒక ఊహ సృష్టించుకొని అదేదో బాద్షా సినిమాలో బ్రహ్మానందం అదేదో లోకంలోకి వెళ్ళినట్టు ఉంటాడు కదా, ఆ విధంగా ఆయనకు ఆయన ఏదో లోకంలో ఉండేసి ఆయన ఆయన మాట్లాడుకుంటూ ఆయనే అది కల్పించుకుంటూ ఉంటే జనాలు ఏమనుకుంటారు, ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, ఏముందిలే అని మాకు లైట్ తీసుకుంటారు. లైట్ తీసుకుంటే లైట్ డక్అవుట్ అయిపోతారు ఫ్యూచర్లో. అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు అని కోరుకుంటున్నాను.
అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.